హరి ఓం, నమస్కారం. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అని చాలా గొప్పగా మనకు చదివించారు. మనం దాన్ని పుస్తకాల్లో చదివాం, పరీక్షల్లో రాసాం. కానీ ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమంగా బయటికి వస్తున్నప్పుడు అర్థమవుతున్నది ఏంటంటే, అది రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం కాదు, రవి అస్తమించని క్రైస్తవ సామ్రాజ్యం, క్రైస్తవ దాష్టీకం. ప్రపంచ దేశాలన్నిటి మీద క్రైస్తవం తన ఆధిపత్యాన్ని కొనసాగించాలని ప్రయత్నం చేసినప్పుడు అణగదొక్కాలి అన్ని సంస్కృతుల్ని అని చేసిన ప్రయత్నం మాత్రమే. కాబట్టి అది రవి అస్తమించని క్రైస్తవ సామ్రాజ్యం అని ఖచ్చితంగా మనం నిష్కర్షగా చెప్పొచ్చు. అన్ని దేశాల్లో ఉన్న సంస్కృతులన్నీ వాళ్ళ తాలూకా బలాన్ని, సైన్యాన్ని పెట్టి సర్వనాశనం చేస్తూ సంస్కృతులను నాశనం చేస్తున్నప్పుడు, అదే చెప్పాక క్రైస్తవ ప్రభుత్వాన్ని, బ్రిటిష్ ప్రభుత్వానికి ఆధిపత్యం వహించేది ఎవరు? చర్చి. చర్చిలో ఉన్న పోప్ ఏదైతే చెప్తే అదే అన్ని దేశాలలో అమలు అవ్వాలి, అదే బ్రిటిష్ ప్రభుత్వం రాజులు అమలు చేయాలి, అప్పుడున్న పరిపాలకులు. ఆ చర్చి నీడలో ఎన్ని అఘాయిత్యాలు జరిగాయో. ఆ వెస్టిండీస్లో సుమారుగా 9 కోట్ల మందిని, వాళ్ళు మయన్స్ అని అంటారు, 9 కోట్ల మందిని నిర్దాక్షిణ్యంగా చంపేసి ఆ భూభాగానంతా ఆక్యుపై చేసుకున్నారు వాళ్ళు. విధంగా భారతదేశంలో కొన్ని కోట్ల మందిని చంపేశారు. ఆఫ్రికన్ కంట్రీస్లో నిగ్రోలని ఎంతమందిని, ఎన్ని కోట్ల మందిని చంపారో లెక్కలేదు. అది కాకుండా తెల్ల జాతి వాళ్ళు, నల్ల జాతి వాళ్ళు అని వివక్ష పెట్టి వాళ్ళని తీసుకెళ్ళి, అంటే అమెరికాలో, బ్రిటన్లో అలాంటి చోట ఎక్కడైతే ఈ క్రైస్తవం ప్రాబల్యం ఎక్కువ ఉందో అలాంటి చోట బానిసలుగా అమ్ముకునేవారు. అంటే మనిషిని మనిషి బానిసగా చూసిన భయంకరమైన సంస్కృతి ఏదైతే ఉందంటే అది సంస్కృతి. ఆ సంస్కృతి పేరు, ఆ దురవస్థ పేరు క్రైస్తవం.